Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక దాత్రి కేదార్లు మంగళ స్నానాలు జరగబోతున్నాయని చాలా మురిసిపోతూ ఉంటారు. దాత్రి కేదార్ని చూస్తూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక కీర్తి పాప దాత్రిని చాలా బాగున్నావత్తా అన్నట్టు సైగలతో చెప్తూ ఉంటుంది. కానీ వైజయంతి మాత్రం ఎగతాళిగా ఇలా అంటూ ఉంటుంది, ఇదేంటమ్మి ఎక్కడా చూడని విడ్డూరం జరుగుతుంది. ఎవరైనా ఆస్తి లేని వాళ్ళని పెళ్లి చేసుకున్న వాళ్ళని చూశాను, కుటుంబం లేని వాణ్ణి, నాన్న అంటే ఎవరో తెలియని వాణ్ణి పెళ్లి చేసుకునే అమ్మిని ఈ అమ్మినే చూస్తున్నాను, ఈ గతి ఈ అమ్మికి ఎందుకు అమ్మి అని వైజయంతి కేదార్ గుచ్చి దాత్రి గుచ్చి చాలా ఎగతాళిగా మాట్లాడుతుండగా ఇక నిషి, అదే అత్తయ్య దాని దౌర్భాగ్యం, దీనికి తల్లి లేదు, తగ్గ జోడి బాగానే ఉంది అని నిషి కూడా ఎగతాళి చేస్తూ ఉంటుంది. ఇక కౌశికి దాత్రి కేదార్లకు సారీ చెప్తూ ఉంటుంది. ఇక సాంప్రదాయబద్ధంగా మీకు నేను పెళ్లి చేస్తానని మాటిచ్చాను, కానీ నా కుటుంబంలోని వాళ్ళే నా మాట వినట్లేదు, మిమ్మల్ని అవమానిస్తున్నారు అని కౌశికి దాత్రిని అంటూ ఉండగా, వద్దు వదిన, మీరు నాకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు, మీ దంపతులు మమ్మల్ని మనసారా దీవించి మేం అబద్ధం చెప్పినా కూడా మా మాట వినకుండా మాకు పెళ్లి చేస్తున్నారు, అది చాలు వదినా, మాకు మీరు మనసారా మమ్మల్ని దీవించండి చాలు అని కౌశికితో అంటూ ఉంటుంది దాత్రి. ఇక నిషి ఇలా అంటూ ఉంటుంది, మంగళ స్నానాలంటే కనీసం ఐదుగురు ముత్తైదువులన్నా ఉండాలి కదత్తయ్య, ఇద్దరు రెండో చెంబుడు వాటర్ పోస్తే మంగళ స్నానాలు అయిపోయాయని సరిపెట్టుకుంటారు కావచ్చు వీళ్ళు అని అంటూ ఉంటుంది నిషి. ఇక వైజయంతి కూడా మనల్ని కాదని పెళ్లి చేస్తానన్నారు కదా, ఎలా చేస్తారో, ఎవరు వీళ్ళకి సపోర్ట్ చేస్తారో నేను కూడా చూస్తానమ్మి అని అంటూ ఉంటుంది వైజయంతి. ఇక కౌశికి పిన్ని అని అంటుండగా, ఏంటమ్మి ఏంటి అలా మాట్లాడుతున్నావు, ఇంట్లో వాళ్ళని కాదని తప్పు చేసేది నువ్వు అని కౌశికిని కూడా తిడుతూ ఉంటుంది వైజయంతి. ఇక నిషి ఇలా అంటూ ఉంటుంది, మమ్మల్ని కాదని ఇంకొకరినైనా తెచ్చుకోండి చూద్దాం, అప్పుడు మేం మాట్లాడే మాటలన్నీ తప్పని మేమే ఒప్పుకుంటాం అని నిషి అనగానే ఇక కౌశికి దాత్రి కేదార్లు అందరి వైపు చూస్తారు. మాధురి, సుధాకర్, నిషి, వైజయంతి, కాచి బూచి, కమలాకర్ అందరి వైపు చూస్తున్నా కూడా ఎవ్వరికి కూడా వాళ్ళ మంగళ స్నానాలకి వెళ్ళాలనిపించదు. కానీ మాధురికి మాత్రం జరిగిందంతా గుర్తొస్తూ ఉంటుంది. తను కేసులో ఇరుక్కున్నప్పుడు జగదాత్రి తనని కేసు నుండి బయటికి తీసుకురావడం, ఇక కేదార్ వచ్చి తల్లి నువ్వు ఈ అన్నయ్య ఉన్నాడని మాత్రం మర్చిపోకు, నీకు ఏ కష్టం వచ్చినా నీ ముందు నేను నిలబడతాను అని తనకి భరోసా ఇవ్వడం అన్నీ మాధురి గుర్తు తెచ్చుకొని ఇక మాధురి వెళ్తూ ఉంటుంది మంగళ స్నానాలకి. ఇక కమలాకర్ మాధురి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. మాధురి మాట పట్టించుకోకుండా వెళ్తూ ఉండగా ఏంటమ్మి బాబాయ్ పిలుస్తుంటే రావాలని తెలీదా అని అంటూ ఉంటుంది వైజయంతి. ఇక వాళ్ళ మంగళ స్నానాలకి మేం వద్దన్నా నువ్వు వెళ్తావా అని వైజయంతి మాధురిని తిడుతూ ఉండగా ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు, నేను కేసులో ఇరుక్కున్నప్పుడు వదిన నన్ను అడిగే నాకు సాయం చేసిందా, అన్నయ్య నేనున్నాను అంటూ నాకు ధైర్యం ఇచ్చాడు, అప్పుడు నన్ను అడిగే చేశాడా, అప్పుడు వద్దని వాళ్ళని ఆపని మీరు ఇప్పుడు నన్నెందుకు ఆపుతున్నారమ్మా, మీరు ఆపినా కూడా నేను వినను, ఇది మా అన్నయ్య పెళ్ళి, నేను దగ్గరుండి చేస్తాను అంటూ కేదార్ దగ్గరికి వెళ్తుంది మాధురి. Thank you Madhuri అని కేదార్ అంటూ ఉంటాడు. ఇక అంతేనా, మేం కూడా వచ్చేసాం మా అక్కగారి పెళ్ళికి అని అంటూ సుబ్బు శిరీష ఇద్దరు దాత్రి చెల్లెలు వచ్చేస్తారు. ఇక నిషిని కోపంగా చూస్తుంటుంది వైజయంతి. ఇక ఏంటి మీ ఇంటి నుండి ఎవరు రానన్నారు అని అన్నావు అని నిషిని అడుగుతుండగా మా అత్తయ్య మాట వినకుండా వచ్చారేమో అని నిషి అంటూ ఉంటుంది. ఇక రండి బామ్మగారు రండి అని కౌశికి వాళ్ళని రిసీవ్ చేసుకుని రాగిని వాళ్ళు రానన్నారు, వాళ్ళని తప్పించుకొని వచ్చే వరకు లేట్ అయిందమ్మా కౌశికి అని సుబ్బు అనగా రండి ఇక్కడ కూర్చోండి అని సుబ్బు గారిని కూర్చోబెడుతుంది కౌశికి. ఇక దాత్రి చెల్లెలు అలా మంగళ స్నానాల్లో కలిసిపోతుంది. ఇక ముత్తైదులు కూడా వస్తారు, మేం కూడా వచ్చేసాం అని వాళ్ళు అంటూ ఉండగా ఇక ఏంటమ్మే మీరు బంధువులం మేం కదా, మేం పిలిస్తే మీరు రావాలి కదా అని అడుగుతూ ఉండగా వాళ్ళ వైపు కౌశికి చూస్తూ ఉంటుంది. ఇక సురేష్ నువ్వు బాధపడుతున్నావని నేనే రమ్మని పిలిచాను కౌశికి అని సురేష్ అనేస్తాడు. ఇక కౌశికి నవ్వుతూ ఉంటుంది. ఇక వచ్చిన బంధువులు వైజయంతిని ఇలా అంటూ ఉంటారు, మంచి పనికి ఎవరు పిలిస్తే ఏముందిలే అక్క, మంచి పని చేయడానికి వచ్చాం అని అనేస్తారు. ఇక వాళ్ళందరూ కలిసి చక్కగా ఎంచక్క చూడ్డానికి కన్నుల పండగగా ఇక ఆ తంతు జరిపిస్తూ ఉంటారు. ఇక దాత్రికి కౌశికి బొట్టు పెట్టి తలంటి పసుపు రాసి గట్టి రాసి నలుగు పెడుతూ ఉంటుంది. ఇంకా ఇలా అంటూ ఉంటుంది, మీరు వచ్చారు కదా, మీకు కాస్ట్లీ గిఫ్ట్ కూడా తీసుకొచ్చాం, వెళ్ళేటప్పుడు చెప్పండి ఇస్తాను అనగానే కాస్ట్లీ గిఫ్ట్ అనగానే కాచి బూచి ఇలా వచ్చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళు కూడా ఆ తంతులో పాల్గొంటారు. వీళ్ళు ఎంత చెప్పినా కూడా కాచిబూచి వాళ్ళ మాట వినరు. ఇక మాధురి కేదార్కి తలంటి బొట్టు పెట్టగా ఇక సురేష్ పసుపు రాసి గట్టి రాస్తాడు. ఇక దాత్రి వాళ్ళ చెల్లెలు కీర్తి పాప కౌశికి కాచి దాత్రికి తలంటు స్నానం మంగళ స్నానం చేయిస్తూ ఉండగా సురేష్ మాధురి వచ్చిన ముత్తైదు అందరూ కేదార్కి మంగళ స్నానం చేయిస్తూ ఉంటారు. ఇక ఆ మంగళ స్నానాల్లో తడిసి సంతోషంతో ముద్దయిపోతూ ఉంటారు దాత్రి కేదార్లు. ఇక హారతి కూడా పడతారు ముత్తైదులు దాత్రి కేదార్లకు. ఇదంతా చూస్తున్న సుధాకర్, నేను సపోర్ట్ చేయకపోయినా నా కొడుకు పెళ్ళి బాగా జరుగుతుంది అని మనసులో సంతోషించి అక్కడి నుండి వెళ్ళిపోతారు. నిషి, వైజయంతి, కమలాకర్ కూడా అది చూసి ఓర్వలేక అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక దిష్టిహారతి కాగానే దాత్రికి మీనన్ మినిస్టర్ని కిడ్నాప్ చేస్తున్నాడన్న విషయం గుర్తొస్తుంది. ఇక కేదార్ ఇలా అంటుంటాడు కౌశికితో, అక్క దాత్రికి పార్లర్లో పనుందంట, మేమిద్దరం వెళ్ళేసి వస్తాం అని అనగానే ఇక సుబ్బు ఇలా అంటూ ఉంటుంది, పెళ్ళికి ముందు బయట ఎక్కువగా తిరగకూడదు, తొందరగా వచ్చేయండి అని అనేస్తుంది. అలాగే బామ్మగారు అని అనేస్తారు దాత్రి కేదార్లు. ఇక మీనన్ మినిస్టర్ని కిడ్నాప్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసేస్తాడు. ఇక మీనన్ మనుషులు కాషాయ వస్త్రాలలో అక్కడ విగ్రహం దగ్గర ఊరేగింపు స్టార్ట్ అయ్యే ప్లేస్లో మినిస్టర్ని కిడ్నాప్ చేయడానికి కాపు కాచుకుని ఉంటారు. ఇక అదే ప్లేస్లో జేడీ టీం కూడా మినిస్టర్ని కాపు కాయడానికి కాపాడడానికి అక్కడనే కాపు కాస్తారు. ఇక కిరణ్ ఇలా అంటూ ఉంటారు రమ్య జేడీ టీంని, ఇక మీనన్ గూర్చి మేడంకి బాగా తెలుసు, యువరాజ్ మనకు ప్లాన్ చెప్పాడని మీనన్ మాట మారుస్తాడని కూడా మేడంకి తెలుసు అని కిరణ్ అంటూ ఉండగా రమ్య కిడ్నాప్ ఇక్కడ కాకుండా చెక్ పోస్ట్ దగ్గర ప్లాన్ చేస్తే మీరు త్రీ మంత్సే అవుతుంది, నేను త్రీ ఇయర్స్ నుంచి మీనన్ దగ్గర వర్క్ చేస్తున్నాను, మేడం అయితే ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మీనన్నే ఫాలో అవుతుంది, మీనన్ గూర్చి మేడం ప్లానింగ్ ఎప్పుడూ మిస్ అవ్వదు అని కిరణ్ జేడీ గూర్చి కాన్ఫిడెంట్గా మాట్లాడుతూ ఉంటాడు. ఇక మీనన్ ఆ దేవాకి కాల్ చేస్తాడు. ఇక అన్నీ పక్కాగా ప్లాన్ చేశారా అని మీనన్ అడుగుతుండగా ఆల్రెడీ మన మనుషులు జనాల్లో కాషాయం వస్త్రాలతో ఎంటర్ అయిపోయారు బాయ్ అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ జేడీ టీంతో జాగ్రత్త, మీరు ఏ మాత్రం రెప్పపాటు ఏమరపాటుగా ఉన్నా కూడా జేడీ టీం మిమ్మల్ని అటాక్ చేస్తుంది, నా గెస్ ప్రకారం ఆల్రెడీ జేడీ టీం అక్కడికి ఎంటర్ అయిపోయి ఉంటుంది అని మీనన్ దేవాకి వార్నింగ్ ఇస్తుండగా పర్లేదు బాయ్, మేము మినిస్టర్ని కిడ్నాప్ చేసి మీ దగ్గరికి తీసుకొస్తాం అని కాన్ఫిడెంట్గా చెప్పేస్తారు. ఇక ఆల్రెడీ జేడీకేడి కాషాయ వస్త్రాలలో అక్కడికి ఎంటర్ అయిపోతారు. ఇక అక్కడ దేవ మనుషులని మీనన్ గ్యాంగ్కి సంబంధించిన మనుషులని కూడా జేడీ పసిగట్టేస్తుంది. ఇక KD ఇలా అంటుంటారు, ఈసారి గెస్ట్లు బాగా మంది వచ్చినట్టున్నారు అని అంటుండగా జేడి గెస్ట్లే కాదు గిఫ్ట్లు కూడా చాలా ఉన్నట్టున్నాయి, మనం రిటర్న్ గిఫ్ట్ ఇవ్వకుండా పంపించకూడదు అని జేడి ఇండైరెక్ట్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక కిరణ్కి కాల్ చేసి మినిస్టర్ని కరెక్ట్గా వాచ్ చేయండి, ఏదైనా డిఫరెంట్గా ఉంటే నాకు కాల్ చేసి చెప్పండి, మినిస్టర్ని వాచ్ చేయడం మాత్రం మిస్ అవ్వదు అని జేడీ కూడా కిరణ్కి గట్టిగా చెప్తూ ఉంటుంది. అలాగే మేడం అని కిరణ్ రమ్య ఇద్దరు అంటూ ఉంటారు. ఇక మినిస్టర్ రానే వచ్చేస్తాడు. ఇక అక్కడ కొబ్బరికాయ కొట్టి ఊరేగింపుకి స్వామివారిని ఏర్పాటు చేసిన రథాన్ని మినిస్టర్ కూడా ఎత్తుకొని జై శ్రీరామ్ అన్న నినాదాలతో భక్తి పారవశ్యంలో మినిస్టర్ కూడా వాళ్ళతో వస్తూ ఉండగా ఇక మీనన్ మనుషులు కిడ్నాప్ చేయడానికి ప్రజల్లో కలిసిపోతారు. ఒక వ్యక్తి మినిస్టర్కి ముందు, మరొక వ్యక్తి మినిస్టర్కి వెనకాల తుపాకీని మినిస్టర్ వీపుకి గురిపెట్టి తుపాకీ కనబడకుండా తన చేయిపై టవల్ వేసుకుంటాడు. ఇక ఆ రథం నుండి మినిస్టర్ని పక్కకి తప్పిస్తారు మీనన్ మనుషులు. ఇక అది గమనించిన జేడి మినిస్టర్ కిడ్నాప్ అవ్వకుండా ఆ కిడ్నాప్ రివాల్వర్ పట్టుకొని మినిస్టర్కి గురిపెట్టిన వ్యక్తి చేయిని పట్టుకొని జేడి ఆపుతుంది. ఇక JD KD ఇద్దరు రుద్రరూపం దాల్చి శివంగిలా మారి మీనన్ మనుషులపై విరుచుకుబడి ఆ మినిస్టర్ని కాపాడేస్తారు. ఇక JD KD దెబ్బలకి భయపడిన మీనన్ మనుషులు అక్కడి నుండి తోక ముడుచుకొని పారిపోతారు. ఇక దేవ మీనన్కి కాల్ చేస్తాడు. ఏంట్రా మినిస్టర్ని తీసుకొస్తున్నారా అని అడుగుతూ ఉండగా లేదు, జేడీ టీం వచ్చి మినిస్టర్ని కాపాడేశారు బాయ్ అని చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు జేడీకేడి మినిస్టర్కి సెల్యూట్ చేస్తూ ఉండగా ఇక thank you అమ్మా, నువ్వు ఆ దేవునిలాగా వచ్చి నన్ను కరెక్ట్ టైంకి రక్షించావు అని మినిస్టర్ జేడీని అంటూ ఉండగా it's our duty sir అని అంటూ ఉంటుంది జేడీ. ఇక అలా అపురూపంగా జేడీని చూస్తూ ఉండిపోతాడు మినిస్టర్. ఏంటి సార్ అలా చూస్తున్నారు అని అంటుండగా నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉందమ్మా, మా అమ్మ వంటింట్లో నుండి హాల్లోకి వచ్చి కూడా మా నాన్నతో మాట్లాడడానికి భయపడేది, కానీ నువ్వు ఇంత ధైర్య సాహసాలు ప్రదర్శించి ఇప్పుడు నన్ను కాపాడావు, నువ్వు చాలామందికి ఇన్స్పిరేషన్ అమ్మా, మా అమ్మ కూడా నీలా బ్రతికుంటే బాగుండేది అనిపిస్తుంది, కానీ నాకు కూడా ఒక కూతురుందమ్మా, నా కూతుర్ని కూడా నీలాగా ధైర్య సాహసాలతో పెంచుతానమ్మా అని మినిస్టర్ దాత్రిని అదే జేడీని అంటుండగా దాత్రి సంతోషపడుతూ ఉంటుంది. ఇక మళ్ళీ మీనన్ ఏం ప్లాన్ చేసి యువరాజ్ని జేడీ కస్టడీ నుండి విడిపించనున్నాడు. ఇక దాత్రి కేదార్ల పెళ్లి మహోత్సవాన్ని కౌశికి ఏ విధంగా జరిపించనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.